హాయ్ అండి, ఒకసారి ఇలా పెసరపప్పుతోటి పునుగులు చేయండి, చాలా బాగుంటుంది. బియ్యం పిండి కన్నా ఇలా పెసరపప్పుతోటి చాలా టేస్టీగా ఉంటాయి, క్విక్గా అయిపోతాయి కూడా. ముందుగా ఒక 20 నిమిషాల ముందు పెసరపప్పుని నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా కొంచెం బాగా నానిన తర్వాత ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పప్పుతో పాటే కొద్దిగా అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా, వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం బరకేమీ లేకుండా కొంచెం మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇది ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా సాల్టు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కూడా ఇలాగే పునుగులు వేసేయచ్చు. లేదా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఆనియన్ మసాలా అన్నీ వేసుకోవడం వల్ల మన చట్నీ కూడా అవసరం ఉండదు సైడ్ డిష్కి, ఇలాగే తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోవాలి. మరి పెద్ద వేసుకుంటే బోండాల టైపు లోపల కొంచెం అలాగే ఉంటుంది పిండి పిండిగా. ఈ విధంగా వేసుకోవడం వల్ల లోపల వరకు బాగా మంచిగా కుక్ అయ్యి చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేయండి. ఇలా బియ్యం పిండి పునుగుల కన్నా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ పునుగులకి సైడ్ ఏమీ అవసరం ఉండదు, చట్నీ కారం ఇలాగే తినేయచ్చు, చాలా బాగుంటుంది. Thank you for watching.